కథ కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. పద్మవ్యూహం, రచన సాయి కృష్ణ. జీవితంలో ఎలాగైనా సుఖంగా బతకాలని, అది డబ్బుతోనే సాధ్యమని దాని విలువ తెలిసిన రాహుల్ ఇంటికి ఏకైక మగదిక్కు. అమ్మ, అక్క ఇంటికి దూరంగా సిలిచార్లో ఒక ప్రైవేట్ సంస్థలో పనిచేస్తున్నారు. ఉన్న కాస్త సమయంలో గవర్నమెంట్ జాబ్కి సంవత్సరం నుండి తయారవుతూ పూర్తిగా బయటి ప్రపంచాన్ని మరిచి బిజీ అయిపోయిన రాహుల్ను వాళ్ళమ్మ చూడాలని ఉంది అని కబురు పెట్టడంతో చాలా రోజుల తర్వాత సొంతూరికి బయలుదేరాడు. వాళ్ళ దగ్గర టౌన్కి అర్ధరాత్రి పన్నెండు గంటలకు చేరుకున్నాడు. అసలే తమ ఊరికి ఆ టౌన్ నుంచి ఆ సమయంలో రవాణా సౌకర్యం ఉండదని అతనికి గుర్తొచ్చి అతి కష్టం మీద ఎక్కువ డబ్బు ఇస్తాననడంతో ఒక ట్యాక్సీ కుదిరింది. అది నిజంగా తన అదృష్టమే అనుకున్నాడు అతను. ఎందుకంటే అతను తన ఊరికెళ్లే ఆ దారి గురించి చిన్నప్పుడు విన్న కథలు అలాంటివి. చాలామందికి దయ్యాలు ఎదురయ్యాయని, పొలిమేరలో రాత్రులు చేతబడులు చేసే అఘోరాలు పని చేసుకుంటూ ఉంటారని చెప్పుకునేవారు. ట్యాక్సీ వెళ్తుండగా తన చుట్టూ కమ్ముకున్న చీకటి కేవలం మిడతల శబ్దాల ఓరు గట్టి గాలులు వీచడం చూసిన రాహుల్ మనసులో ట్యాక్సీ దొరక్కపోయుంటే చచ్చినట్టు ఈ చీకటిలోనే నడిచి వెళ్లాల్సి వచ్చేది. అప్పుడు నిజంగా చచ్చేవాణ్ణేమో, దేవుడు ఉన్నాడు అనుకునే లోపే టైరు పెద్ద శబ్దంతో పేలడం, ట్యాక్సీని అతి కష్టం మీద డ్రైవరు నిలువరించటం రెప్పపాటులో జరిగిపోయాయి. రాహుల్లో ఎక్కడో తెలియని కంగారు మొదలైంది. దానికి తగ్గట్టు డ్రైవరు స్టెప్నీ లేదు సార్, ఊరిదాకా రాదు, ఆ డ నా డబ్బులు నాకిస్తే సరిపోతుంది అని రాహుల్తో చెప్పాడు. వాడితో వాదన పెట్టుకున్నా ఉపయోగం లేదని, పైగా తన ఊరికి అక్కడి నుంచి చిన్నగా రోడ్డు మీద కన్నా తొందరగా చుట్టూ ఉన్న ఖాళీ మైదానాల్లో నడుచుకుంటూ వెళ్ళే అడ్డదారి ఉందని గుర్తొచ్చి మరో మాట మాట్లాడకుండా డబ్బులు ఇచ్చి లగేజ్తో మనసులో ఎన్నో భయాలతోనే ఊరి వైపుగా అక్కడక్కడ పెద్ద పెద్ద పాదులతో నిండిపోయిన మైదానాల్లో నడక ప్రారంభించాడు. ఆ చీకటిలో తన ఫోన్ లైటు తనని గైడ్ చేస్తుంది. రాహుల్ నడుస్తూ చుట్టూ ఉన్న వాతావరణం చూస్తుంటే భయము ఎందుకో రెట్టింపవ్వసాగింది. తన చెవికి వచ్చి తగులుతున్న చల్లగాలి ఎవరో పిలుస్తున్న భావనను కలగజేస్తుంది. అడుగడుక్కి పెరిగిపోతున్న మిడతల శబ్దాలు తనకి ఏమన్నా సంకేతమిస్తున్నాయా అనిపిస్తూ ఉంది. ఒక్కసారి తన కాలు ఏదో మెత్తగా ఉన్నదని దానిపై వేసినట్టు అనిపించి లైట్ వేసి చూడగా పాము పరిగెడుతుంది. ఇంకా అంతే, రాహుల్ ఊరి వైపు భయంతో పరుగున వెళ్ళసాగాడు.
వాళ్ళ ఊరి శ్మశానం కొంత దూరంలో కనపడడంతో పరుగు ఆపి అలుపు తీర్చుకుంటూ పొలిమేర వైపు వెళ్ళసాగాడు. ఆ శ్మశానంలో ఉండేది తమ ఊరి పూర్వీకులు మందు తాగి పడిపోయే కాటికాపరి ముసలైన అని గుర్తు చేసుకున్నాడు. రాహుల్కి కొంత ఊరట ఏమిటంటే ఆ శ్మశానం దగ్గర వేసిన కొత్త స్ట్రీట్ లైట్ ఉండడం వల్ల ఇంకొంత ధైర్యంగా ముందుకెళ్ళొచ్చు అనుకుంటున్న అతనికి దూరంగా ఆ లైట్ల వెలుతురులో ఎవరో నలుగురు వ్యక్తులు ముసుగులతో ఒక మనిషిని నోరు మూసి ఎత్తుకొని శ్మశానం వైపు తీసుకెళ్తుండగా ఆ మనిషి వారి నుండి విడిపించుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్న దృశ్యం ఒక్కసారిగా రాహుల్ని షాక్లోకి నెట్టి తనకే తెలియకుండా రెప్పపాటులో ఆ శ్మశానం పక్కనే ఉన్న ఒక పెద్ద పాదు వెనక్క దాక్కునేలా చేసింది. అతన్ని ఏం చేయబోతున్నారు అన్న ఆతృతతో పాటు భయం కూడా పెరగసాగింది. వాళ్ళందరి మొహాలకు ముసుగులు, పైగా కొంతే వెలుతురు వల్ల ఎవరన్నది గుర్తించలేకపోతున్నాడు. కింద పడేసిన వ్యక్తిని వాళ్ళు కొడుతూ ఉండగా మూలుగుతూ ఉన్నాడు. ఏం జరగబోతుందా అని ఉరకలేస్తున్న కుర్ర ఉత్సాహం తెలియకుండానే తన ఫోన్లో దూరంగానే వీడియో రికార్డ్ చేద్దాం అనేలా ఉసిగొలిపింది. అలా వీడియో తీస్తున్న అతనికి మతిపోయేలా ఆ శ్మశానం కొంచెం లోపలే క్రింద ఉన్న వ్యక్తి తలపై ఒకడు రాడ్తో మోదగా అతను పెద్దగా అరవడం, ఇంతలో మరొకడు కత్తి తీసి కసిగా కొన్ని వేట్లు వేయడం జరిగిపోయాయి. ఫోన్ పట్టుకున్న చెయ్యి వనకసాగింది. గుండె వేగం పెరిగింది. ఒళ్ళు చల్లబడుతూ చెమటలు పెరిగిపోయాయి. దారిన వెళ్తుండగా ఇలా ఒక మర్డర్ చూస్తాము అని ఎవరు అనుకోరుగా. అలా తనకే తెలియకుండా తను ఒక మర్డర్కి సాక్షిగా అయ్యాడు. కొంతసేపటికి వాడు చచ్చాడని తెలియడంతో ఆ నలుగురిలో కత్తితో పొడిచినవాడు, రేయ్ సత్యం, ఇక్కడే కప్పి పెట్టేయండ్రా, వాడు ఏమయ్యాడో కూడా ఎవరికీ తెలియకూడదు అని గట్టిగా కోపంతో అరిచాడు. ఆ గొంతులోని గాంభీర్యం వినడంతోనే రాహుల్లో ఉన్న భయస్థుడికి తను పిచ్చి పని చేస్తున్నానని అర్థమై వీడియో రికార్డ్ చేయడం ఆపి నెమ్మదిగా పొదల చాటునే కొంత దూరం పాకి అక్కడి నుండి వాళ్ళ కంట పడకుండా పారిపోయాడు. ఇంటికి చేరుకున్న రాహుల్ ఈ లోకంలోనే లేడు. అమ్మ అక్క పలకరించినా సరిగ్గా మాట్లాడలేదు. ఏదో పరధ్యానంలో ఉన్నాడనుకొని స్నానం చేశాక అన్నం పెట్టాక అది సరిగ్గా తినకుండా ఆ మర్డర్ను గుర్తుకు చేసుకుంటూ తన గదికి వెళ్ళిపోయాడు. కొంచెం ఆత్రంగా తను రికార్డు చేసిన ఆ మర్డర్ వీడియో చూస్తూ ఇంకా ఆలోచనలో మునిగిపోయి నిదానంగా తెలియకుండానే నిద్రలోకి జారుకున్నాడు. ఉదయాన్నే వాళ్ళమ్మ కంగారుగా రాహుల్ రాహుల్ అని లేపగా ఉలిక్కిపడి లేచి నిన్న జరిగింది కల అయ్యుంటే బాగుండేది, కానీ అది నిజమన్న ఆలోచనతో అతని రోజు మొదలయ్యింది.
రాహుల్ వాళ్ళమ్మ, రే నిన్ను మీ అక్కను చిన్నప్పటి నుంచి చదివించిన కార్పొరేటర్ గారు మన ఇంటికి వచ్చారురా, నువ్వు కూడా వచ్చావని చెప్పడంతో చూడాలని అంటున్నారు, తొందరగా రెడీ అవ్వు అని ఆమె హడావుడిగా హాల్లోకి వెళ్ళిపోయింది. రాహుల్ వెళ్ళి ఫ్రెష్ అప్ అయి హాలుకి వచ్చేసరికి ఒక యాభై ఏండ్ల పైబడిన వ్యక్తి మాట్లాడుతూ ఉన్నాడు. రాహుల్ ఆయన్ని పలకరించి నిలబడ్డాడు. ఆయన రాహుల్ని ప్రేమగా పలకరించి మంచి చెడులు తెలుసుకున్నాడు. అది అయ్యాక హాలంతా చిన్న నిశ్శబ్దం. ఆ పెద్దయిన కలగజేసుకొని ఇంకా తిన్నగా అసలు విషయానికి వస్తానమ్మా, నీ మీ భర్త బతికున్నప్పుడు నాకు చాలా నమ్మకస్తుడు, మంచివాడు. ఆయన లేకపోయినా మీరు పిల్లల్ని లక్షణంగా పెంచారు. వాళ్ళ గురించి నాకు తెలుసు కాబట్టి మీ అమ్మాయిని మా ఇంటి కోడల్ని చేసుకుందాం అనుకుంటున్నాం అని చెప్పి తన కొడుకును జయంత్ అని పిలవగా మంచి హైట్, అందంగా ఉన్న కుర్రాడు బయట నుండి వచ్చి నమస్తే ఆంటీ అని పలకరిస్తూ కూర్చున్నాడు. రాహుల్ అక్క ప్రీతి వైపు కొంచెం సిగ్గుతో చూశాడు. ఆమె కొంచెం బిడియంతో తల వంచుకుంది. ఆ మాటలు విన్న రాహుల్ వాళ్ళమ్మ ఆనందంతో, నాకేం మాట్లాడాలో తెలియట్లేదండి, పిల్లలకు మంచి చదువు చెప్పించారు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలా చేశారు, ఈ కుటుంబం నిలబడేలా చేశారు, ఇప్పుడు ఇంకా మంచి జీవితాన్ని ఇస్తాము అంటున్నారు అని ఆనందంగా చెప్పింది. రాహుల్కి ఎందుకో ఇది నచ్చలేదు అన్నట్టు అతని మొహంలో ఆహాభావాలు చూస్తే ఎవ్వరికైనా అర్థమవుతుంది. పెద్దయిన కలగజేసుకొని, అమ్మాయికి ఇష్టమైతేనే, బలవంతం ఏం లేదమ్మా అని అన్నాడు. రాహుల్ వాళ్ళమ్మ ఆమె వైపు చూడగా రాహుల్ వాళ్ళక్క ప్రీతి కొంత ఆలోచన తర్వాత సరే అన్నట్టు తల ఊపడంతోనే రాహుల్కి తప్ప అందరికీ ఆనందం కలిగింది. ఆమె సిగ్గుతో లోపలికి వెళ్ళిపోయింది. జయంత్ ముఖం వెలిగిపోసాగింది. రాహుల్ ఏదో అసంతృప్తితో తన అక్క వెంట లోపలికి వెళ్ళి ఆమెతో, అక్క ఏమైంది నీకు, ఎందుకు పెళ్లి కొప్పుకున్నావు? ప్రశాంత్ నువ్వు ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకుందామనుకున్నారుగా ఎప్పటినుంచో అని ప్రీతికి ఆమె ప్రేమ గుర్తు చేశాడు. ప్రీతి ఇంకొంతసేపు మౌనం తర్వాత, అంతా ఆరు నెలల క్రితమే ముగిసిపోయిందిరా అని అంది. రాహుల్కి అర్థం కాక ఏమైంది, అసలు విడిపోయారా అని అడిగాడు. హా, వాడింకా మారలేదురా, వాళ్ళ నాన్నతో మా ఫ్యూచర్ కోసం గొడవపడి ఇల్లు వదిలి వైజాగ్లో జాబ్లో జాయిన్ అయ్యాడు. మొదట్లో ఎప్పుడు ఫోన్ చేసినా పనిలో బిజీ అనేవాడు. నేను కొత్త కదా అని అర్థం చేసుకున్నా, కానీ నిదానంగా ఫోన్లు తగ్గించాడు. కలవడానికి నేను వెళ్ళినా పని వల్ల కలవడం కుదరకపోవచ్చు అనేవాడు. కొన్ని రోజులకు వేరే అమ్మాయితో క్లోజ్డ్గా ఉన్న ఫొటోసు ఒక ఫ్రెండ్ ద్వారా నాకొచ్చాయి అంటూ వాటిని రాహుల్కి చూపించింది. వాడు ఇంతకుముందు మనతో ఉన్నప్పుడే వేరే అమ్మాయితో క్లోజ్ చాట్ చేస్తూ దొరికాడు. అప్పుడు తప్పైంది క్షమించమని ప్రాధేయపడ్డాడు. కానీ ఒక్కసారి క్షమించా. ఒక్కసారి చేస్తే తప్పు, మళ్ళీ మళ్ళీ చేస్తే అలవాటు, ఇంకా అంతే. ఆ తర్వాత ఎన్నిసార్లు నాకు ఫోన్ చేసినా మాట్లాడాలనుకోలేదు. చాలా ప్రశాంతంగా ఉన్నాను. పైగా జయంత్ గురించి నాకు చిన్నప్పటి నుండి తెలుసు. ఈ మూడు నెలలు ఇంకా బాగా తెలుసుకున్నా. అతనే నాకు మంచి పార్ట్నర్ అనిపించాడు. అందుకే ఓకే చెప్పా అని ప్రీతి చెప్పింది. అంతా విన్న రాహుల్ చిరాగ్గా ఫోన్ తీసి ప్రశాంత్కి కాల్ చేయడం, అది స్విచ్ ఆఫ్ రావడం, కోపంగా రాహుల్ ఇన్ని జరుగుతున్నా నాకెందుకు చెప్పలేదు అని అడుగు అడుగుతాడు. ఏదో సాధించాలని అందరికీ దూరంగా వెళ్ళి కష్టపడుతున్న నీకు ఈ ఆలోచనలతో డిస్టర్బ్ చేయకూడదని చెప్పలేదు అని అన్నది ప్రీతి. ప్రశాంత్ కూడా నాకు ఫ్రెండ్. మనం కలిసున్నప్పుడు నాకు జిత్తుకి చెప్పేవాడు. నిన్నెంతగా ప్రేమిస్తున్నాడో, ఎలా చూసుకోవాలనుకుంటున్నాడో, అసలు ఏమైందో ప్రశాంత్తో నేను మాట్లాడతాను. తప్పు ఎక్కడ జరిగిందో తెలుసుకుని ఏం చెయ్యాలో ఆలోచిద్దామని అన్నాడు. అది విన్న ప్రీతి నువ్వు అనుకున్నంత మంచోడు మాత్రం కాదు ప్రశాంత్ అని దృఢంగా చెప్తూ రూమ్ సర్దసాగింది. రాహుల్ మళ్ళీ ఫోన్ తీసి జిత్తు అని ఉన్న నెంబర్కి డయల్ చేయగా కాలు ఎత్తడు. కాలేజీ చివర్లో డబ్బుల విషయంలో జరిగిన గొడవ వల్ల వీడు కూడా సంవత్సర కాలంగా నాతో మాట్లాడడం మానేశాడు. ఇప్పుడు కూడా కాల్ అవాయిడ్ చేస్తున్నాడు. ఏం చేస్తున్నాడు వీడిప్పుడు అని మళ్ళీ ఫోన్ చేస్తూ రాహుల్ అడగ్గా ఎందులోనో ఫ్రీలాన్సర్గా పనిచేస్తున్నా అని ఓసారి చెప్పాడు. ఆ ఊరు ఈ ఊరు పని మీద తిరుగుతూ ఉంటాడు. ఈ విషయం చాలామందికి తెలియదు కూడా అని ప్రీతి చెప్పింది. ఇంతలో జిత్తు ఫోన్ ఎత్తగా రాహుల్ హలో జిత్తు ఎక్కడున్నావు అని రాహుల్ అడగ్గా అవతల లైన్ నుండి సార్ నేను ఆయన అసిస్టెంట్ని, క్లయింట్స్ తెగ ఫోన్ చేసి విసిగిస్తున్నారని ఫోన్ నన్ను అటెండ్ చేయమని ఆయన రిపోర్టింగ్కి వెళ్ళారు అని సమాధానం చెప్పాడు. నీ పక్కనే ఉండి అలా చెప్పిస్తున్నాడా అని ఫోన్ పెట్టేసిన రాహుల్ ప్రీతిని చూస్తూ నేను ప్రశాంత్ వాళ్ళింటికి వెళుతున్నా అంటూ హాల్ వైపు వెళ్ళేసరికి బయట వాళ్ళు పెళ్లి విషయాలు ప్లాన్ చేసుకుంటూ ఉన్నారు. ఏవో వెతుక్కుంటున్న రాహుల్కి అక్కడే ఉన్న జయంత్ గట్టిగా రే సత్యం, కార్లో ఉన్న గిఫ్ట్ తీసుకురా అని అరవడం పిడుగులాగా రాహుల్ చోన పడింది. రాహుల్ మైండ్ బ్లాంక్ అయిపోయి నిన్న రాత్రి విన్న సేమ్ వాయిస్, పేరు, మాడ్యులేషన్ గుర్తుకొచ్చాయి. నిలబడిన జయంత్ని చూస్తే నిన్న రాత్రి కత్తితో పొడిచిన వ్యక్తి మాస్క్ లేకుండా నిలబడితే ఎలా ఉంటాడో అదే పర్సనాలిటీ జయంత్ అని పోల్చుకున్నాడు. రాహుల్ బుర్రలో నిన్న హత్య చేసింది జయంతే అని షాక్తో నిర్ధారణకొచ్చేశాడు. వెంటనే తన రూముకి వెళ్ళి వీడియో ప్లే చేయగా ఆ వాయిస్ విన్నాక తనకొచ్చిన ఆలోచన నిజమే అని నమ్మాడు. అంటే మా అక్క ఒక హంతకుణ్ణి తెలియక పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉందా అన్న ఆలోచన అతన్ని పీడించసాగింది. రాహుల్ జీవితంలో అతి పెద్ద ట్విస్ట్ అది. డెస్టినీ ఇంకేం ప్లాన్ చేస్తూ ఉందో. తన ఫ్యామిలీకి జయంత్ గురించి చెప్పాలా వద్దా? ఒకవేళ చెబితే అసలే అమ్మ వాళ్ళని గుడ్డిగా అభిమానిస్తుంది, నమ్ముతుందా? ఇది విన్నాక ఆమె నమ్మకపోగా ఏమన్నా తొందరపడితే తన ఫ్యామిలీ అంతా చిక్కుల్లో పడుతుంది. అసలు చంపింది జయంతి అని క్లియర్గా కట్గా ఎవిడెన్స్ లేకుండా అక్కకు చెప్పినా అది బయటికి వస్తే ప్రాబ్లమే. ఏం చెయ్యాలి ఏం చెయ్యాలి అంటూ రాహుల్ ఎన్నో ఆలోచనలు చెయ్యసాగాడు. రాహుల్కి టక్కున ఒక ఆలోచన వచ్చింది. అసలు వీటి అన్నిటికన్నా ముందు ప్రశాంత్తో మాట్లాడి వాళ్ళిద్దరి రిలేషన్ చక్కదిద్దే ఛాన్స్ ఉంటే అక్క వేరే ఆలోచన లేకుండా జయంత్ వాళ్ళ సంబంధం వద్దని చెప్పొచ్చు అని హడావుడిగా ప్రశాంత్ ఇంటికి బయలుదేరుతూ హాల్లో ఉన్న ఒక ఫోటోని చూసి వెళ్ళాడు. ఆ ఫోటోలో కాలేజ్ టైంలో రాహుల్, ప్రీతి, ప్రశాంత్, జిత్తు ఆనందంగా క్లోజ్గా దిగిన వాళ్ళ ఫ్రెండ్షిప్ మెమరీ. ప్రశాంత్ ఫోన్ ఎంత ట్రై చేసినా స్విచ్ ఆఫ్ వస్తుండడంతో రాహుల్ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. ప్రశాంత్ వాళ్ళ అమ్మగారు రాహుల్ని లోపలికి రమ్మనగా రాహుల్ ఆమెను ప్రశాంత్ గురించి అడగ్గా ఆమె నెమ్మదిగా చెమర్చిన కళ్ళు తుడుచుకుంటూ డల్లుగా, ఏం చెప్పమంటావు బాబు, వాళ్ళ నాన్నకి వాడు బొత్తిగా పడదు. ఇంట్లో సంవత్సరం క్రితం వాళ్ళ నాన్న ఏదో మాట అన్నాడని పౌరుషంతో ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు. చాలా రోజుల తర్వాత నాకు ఫోన్ చేసి నేను బాగున్నా, వైజాగ్లో జాబ్ చేసుకుంటున్నా అని చెప్పి పని వల్ల కుదిరినప్పుడు ఫోన్ చేస్తా అని రెండు వారాలకు ఒకసారి చేస్తూ ఉంటాడు. ఒకటి అరాసారి వచ్చి నన్ను కలిసి వెళ్తుండేవాడు అని చెప్పసాగింది. రాహుల్ మధ్యలో కలగజేసుకుని వాడికి ఫోన్ చేస్తుంటే కలవట్లేదు, మీకేమన్నా చేశాడా, ఆఖరిసారి ఎప్పుడు మాట్లాడాడు అని అడగగా ఆ ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి ఆమె కొంచెం ఇబ్బంది పడసాగింది అని రాహుల్కి అర్థమై, ప్లీజ్ అమ్మా, ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి చెప్పండి అని అడగ్గా ఆమె తప్పుగా అనుకోకు బాబు, ప్రశాంత్ నిన్న నైట్ ఇంటికి వచ్చాడు. సంవత్సరం తర్వాత వాళ్ళ నాన్నతో మాట్లాడాడు. నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నా, పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా, కాబట్టి నా ఆస్తి వాటా నాకు ఇస్తే మేము కొత్త జీవితం స్టార్ట్ చేసి ఆనందంగా ఉంటామని చెప్పాడు. కోపంతో ఊగిపోయిన వాళ్ళ నాన్న, ఆ కులం తక్కువ వాళ్ళ పిల్లనేగా చేసుకోవాలనుకుంటుంది, మమ్మల్ని అడిగే ప్రేమించావా? పెళ్లి ఆస్తి విషయం వచ్చేసరికి ఇప్పుడు మా దగ్గరికి వచ్చావు. నీలాంటి వెధవకి ఒక్క చిల్లి గవ్వ ఇవ్వను.
ఇది నేను సంపాదించింది. అయినా నీ బతుకు నువ్వు బతుకుతానన్నావు. ఆ పౌరుషం ఏమైంది? పొయ్యి నువ్వే సంపాదించుకొని ఆ కులం తక్కువ దాన్ని ఏం చేసుకుంటావో నీ ఇష్టం అని మీ అక్కనుద్దేశించి అన్నారు. ఆ మాటలకు రాహుల్ కొంచెం ఇబ్బంది పడసాగాడు. ఆమె వెంటనే క్షమించు బాబు అనగా రాహుల్ అయ్యో మీరు పెద్దవారు అలా అనకండి అని అన్నాడు. ఇంకా ఏదో వాళ్ళ నాన్నకు చెబుదామనుకున్న ప్రశాంత్ వాళ్ళ నాన్న మాటలు విని కోపంగా అన్నీ సర్దుకుని చూస్తుండు, డబ్బు సంపాదించి నీ బాబులా బతుకుతాను, నాకు నచ్చినోళ్ళని పెళ్లి చేసుకుంటా అని అంత అర్ధరాత్రి ఇంటి నుండి బయటకు వెళ్ళాడు అని బాధపడుతూ ఆమె జరిగింది మొత్తం చెప్పింది. అది విన్న రాహుల్ ఎన్నింటికి వెళ్ళాడమ్మా అని అడిగాడు. పదిన్నర దాటింది బాబు, పదకొండుకి నేను ఫోన్ చేయగా వైజాగ్ వెళ్ళిపోతున్నా, టౌన్ వెళ్లే దారిలో ఉన్నా అని చెప్పి పెట్టేశాడు అని ఆమె చెప్పింది. రాహుల్ ఏదో ఆలోచించి బండేమన్నా వేసుకొచ్చాడా అమ్మా అని అడగ్గా, లేదు బాబు బస్సుకే వచ్చాడు, తిరిగి టౌన్ బస్టాండ్కే వెళుతున్నా అన్నాడు. ఇంకా అంతే, ఆ తర్వాత నుంచి ఫోన్ చేస్తున్నా స్విచ్ ఆఫ్ వస్తుంది. అలా వాడి ఫోన్ కోసం ఎదురు చూస్తున్నా బాబు అని చెప్పింది. అది విన్న రాహుల్ మనసులో నిన్న నైట్ నుంచే సడన్గా ఫోన్ ఆఫ్ అయిందా, పైగా ఆ టైంలో టౌన్కి వెళ్ళాలన్నా వెహికల్స్ ఉండవు, మా అక్కని పెళ్లి చేసుకుందాం అన్న ఆలోచన ఉందంటే ఒకవేళ మా అక్కని కలవడానికి వెళ్ళాడా అన్న ప్రశ్నలు వేసుకొని వెంటనే బయటకు వస్తూ ప్రీతికి ఫోన్ చేశాడు. ప్రశాంత్ నిన్ను కలవడానికి వచ్చాడా అని అడిగాడు రాహుల్. తనని కలవలేదు, ఫోన్ కూడా చేయలేదు, ఏమైంది అని ప్రీతి సమాధానంతో పాటు ప్రశ్నను జోడించింది. ఏం లేదు అని ఫోన్ పెట్టేసిన రాహుల్కి కొత్త ప్రశ్న ఎదురైంది. మరి ప్రశాంత్ ఏమైనట్లు? ఆ ప్రశ్నకు సమాధానంగా రాహుల్కి కొంతసేపటికి ఒకవేళ జయంత్ చంపింది ప్రశాంత్నా అన్న అనుమానం స్ట్రైక్ అవ్వడం అతన్ని అతలాకుతలం చేసింది. మా అక్కతో మూడు నెలలుగా దగ్గరగా ఉన్న జయంత్ ప్రశాంత్ తిరిగి ఆమెకు దగ్గర అవ్వబోతున్నాడని వాణ్ణి చంపి ఉంటాడా అని హడావుడిలో ఏం చేస్తున్నా అని కూడా ఆలోచించకుండా పరుగులు పెడుతూ హత్య జరిగిన ప్లేస్కి చేరుకున్నాడు. కానీ ఆ ప్లేస్ చుట్టుపక్కల ఏవో పనులు చేసుకుంటూ కొంతమంది ఆ ప్లేస్ని ఒక కంట కనిపెడుతున్నారని కొంచెం ముందుగానే గ్రహించిన రాహుల్ ఏదో పనిపై వెళ్తున్నట్టు కవరింగ్గా ఫోన్ తీసి జిత్తుకు ఫోన్ చేశాడు. అతని అసిస్టెంట్ మళ్ళీ ఫోన్ ఎత్తి, ఇప్పుడే ఆఫీస్కు వచ్చా సార్, ఆయన ఖచ్చితంగా ఈ టైంకి వస్తూ ఉంటారు, ఏమన్నా అర్జెంటుగా చెప్పాలా సార్ అని అడిగాడు. ఆ మాటలు వింటూ ఆ ప్లేస్ నుంచి కొంచెం పక్కకు వచ్చిన రాహుల్ ఏం లేదు అని ఫోన్ పెట్టేశాడు. రాహుల్ బుర్ర పగిలిపోతూ ఉంది అనేక ఆలోచనలతో. ఈ విషయాల వల్ల తన ఫ్యామిలీకి ఏ ప్రాబ్లం రాకూడదు, అక్క జయంత్ను పెళ్లి చేసుకోకూడదు, ప్రశాంత్ని జయంత్ ప్రీతి కోసమే చంపాడా, తన దగ్గరున్న వీడియో ఎవిడెన్స్తో తన పేరు బయటకు రాకుండా తెలివిగా ఏదన్నా చేసి జయంతే హంతకుడని పక్కా సాక్ష్యాలు సంపాదించేలా ఏమన్నా చెయ్యొచ్చా? ఇలా డీప్గా ఆలోచనలో నిండిపోయాడు రాహుల్. ఇంకో పక్క ఆ రోజు మధ్యాహ్నం జయంత్ తన వ్యాపార లావాదేవీలు చూసుకుంటూ బిజీగా ఉన్న టైంలో అతనికి ఒక ప్రైవేట్ నెంబర్ నుండి ఫోన్ వచ్చింది. కాల్ ఎత్తిన జయంత్కి షాకింగ్ గురి చేసేలా అవతల మాట్లాడే వ్యక్తి శ్మశానంలో వాళ్ళు చేసిన హత్య, శవాన్ని కప్పిపెట్టడం అదంతా వీడియో రికార్డు చేశానని, తనకు కావాల్సిన రెండు కోట్లు ఇస్తే ఆ ఎవిడెన్స్ ఇచ్చేస్తాను, నన్ను నమ్మొచ్చు అని చెప్తాడు. ఆ కాల్ పెట్టేసిన తర్వాత జయంత్కి పిచ్చెక్కిపోతుంది. వెంటనే ఎవడికో ఫోన్ చేసి మనం చేసింది ఎవడో రికార్డు చేసి రెండు కోట్లు అడుగుతున్నాడు, శవాన్ని అక్కడి నుంచి తీయించేద్దామా అనగా అవతలివాడు వద్దు, కాంప్రమైజ్ అయ్యి మన సేఫ్టీ కోసం డబ్బులు ఇచ్చేద్దాం అంటాడు. అది విన్న జయంత్ ఫోన్ పెట్టేశాడు. కొంతసేపటికి మళ్ళీ బ్లాక్ మెయిలర్ కాల్ రావడం వాడితో జయంత్ డబ్బులు ఇస్తానని నైట్ కల్లా అరేంజ్ చేస్తానని చెప్తాడు. రాహుల్ ఇంట్లో తన ల్యాప్టాప్, ఫోన్లతో హడావుడిగా కుస్తీ పడుతూ ఏదో చెయ్యబోతూ మళ్ళీ ఆలోచనలో పడ్డాడు. తను చేస్తుంది కరెక్టా కాదా, ఇలా చేస్తే వచ్చే ప్రాబ్లమ్స్ ఏమిటి అని తనని తానే ప్రశ్నించుకొని అన్నీ పక్కన పడేసి ఆ క్రైమ్ స్పాట్కి వెళ్ళాడు. ఇంకా మనుషులు ఉండడంతో దాక్కుంటూ శ్మశానానికి కొంత దూరంలో ఉన్న ప్లేస్కి వెళ్ళి తన ఫోన్ చూస్తూ ఏదో ఆలోచిస్తూ ఉన్నాడు. అలా కనపడకుండానే రాత్రి తొమ్మిదిన్నర అయిపోయింది. రాహుల్ వాచ్ను చూసి మనసులో బలంగా ఇది మంచిది కాదు, డైరెక్ట్గా పోలీసులను అప్రోచ్ అయ్యి ఎవిడెన్స్ ఇస్తే ఎలా ఉంటుంది అనుకుంటుండగా అరే ఎవడ్రా నువ్వు అని పెద్దగా ఎవరో అరిచారు. రాహుల్ వెనక్కి తిరిగి చూడగా ఒక కానిస్టేబుల్ అతన్ని చూసి కొంచెం కంగారుగా లేచిన రాహుల్ ఏదో చెప్పబోతుండగా ఆ కానిస్టేబుల్ పొద్దున్నుంచి ఈ శ్మశానం చుట్టూ అనుమానాస్పదంగా తిరుగుతున్నావని ఎవరో ఊరి రైతు స్టేషన్కి ఫిర్యాదు చేశాడు. ఏం చేస్తున్నావురా ఇక్కడ? శవాల్ని ఎత్తుకెళ్ళి అవయవాలు అమ్ముకునే బాపత అని దబాయిస్తూ ఊపిరాడనివ్వకుండా ప్రశ్నలు విసరసాగాడు. వాటికి కంగారుగా రాహుల్ బదులిస్తూ, సార్ నా పేరు రాహుల్, మాది ఈ ఊరే, మీరు చెప్తున్న వాటికి నాకు సంబంధం లేదు అని చెప్పసాగాడు. ఆ కానిస్టేబుల్ మధ్యలోనే కలగజేసుకుని కార్లో ఎస్ఐ గారు ఉన్నారు, ఆయనకి చెప్పుకో అని రాహుల్ని తీసుకెళ్లాడు. ఎస్ఐ రాహుల్ని చూస్తూ, ఈ టైంలో నీకేం పనిరా ఇక్కడ అని అడగ్గా రాహుల్కు భయం మొదలై, సార్ నేను మామూలుగా వచ్చా అని జవాబిచ్చాడు. ఎస్ఐ కానిస్టేబుల్తో బండెక్కిచ్చు వాణ్ణి, స్టేషన్లో మనమే నిజాలు బయట పెట్టిద్దాం అనగా రాహుల్ స్టేషన్ పేరు వినడంతోనే వణికిపోతూ, ప్లీజ్ సార్ ప్లీజ్, నేనేం తప్పు చెయ్యలేదు అని అంటున్నా ఎస్ఐ ఎక్కించమన్నట్లు సైగ చేస్తుండగా కానిస్టేబుల్ రాహుల్ని లాక్కెళ్ళసాగాడు. అప్పటిదాకా బ్రతిమాలిన రాహుల్ వారిని తోసేసి, ఒక్కసారి నేను చెప్పింది వినండి సార్, నాకు మీ హెల్ప్ కావాలి సార్ అని రాహుల్ అన్నాడు. కానిస్టేబుల్ని తొయ్యడం చూసి కోపంగా బండి దిగిన ఎస్ఐ రాహుల్ మాట విని ఏమైంది అని కొంచెం శాంతించి అడిగాడు. రాహుల్ కొంచెం తడబడుతూ, నేను నిన్న రాత్రి ఒక మర్డర్ చూసా, దాన్ని రికార్డ్ చేశా అని తన ఫోన్ తీసి ఎస్ఐకి చూపిస్తాడు. ఎస్ఐ విస్తుపోయి ఆ వీడియో చూస్తూ ముసుగులేసుకుని పక్కా ప్లాన్ ప్రకారం చేశారు అని అంటాడు. ఆ మాట విన్న రాహుల్, అది చేసింది ఎవరో నాకు తెలుసు సార్, కార్పొరేటర్ కొడుకు జయంతే. పైగా వాడు చంపింది నిన్న ఇదే టైం టైం నుంచి కనపడకుండా పోయిన నా ఫ్రెండ్ ప్రశాంత్ని అని చెప్తాడు. ఏం మాట్లాడుతున్నావు? చంపింది జయంతే అని నీకెలా తెలుసు? అయినా అంత పలుకుబడి ఉన్న వాళ్ళని ఉత్తి అనుమానం మీద అరెస్టు చెయ్యలేం అంటూ చిన్న గ్యాప్ తీసుకుని ఒక్క దారి ఉంది, వాళ్ళు పాతిపెట్టిన ప్లేస్లో బాడీ రికవర్ చేస్తే కేసు రిజిస్టర్ చేసి ఆ ఈ ఎవిడెన్స్ ఆధారంగా సస్పెక్ట్ అరెస్ట్ చేసి అప్పుడు నిజాలు బయట పెట్టొచ్చు అని చెప్పిన ఎస్ఐ తనతో ఉన్న ఇద్దరితో రాహుల్ చూపించిన ఆ బాడీ ప్లేస్ని తవ్వమన్నట్లు సైగ చేస్తాడు. అలా రాత్రి పదిన్నరకి శ్మశానంలో ఆ బాడీ కోసం కానిస్టేబుల్స్ తవ్వసాగారు. రాహుల్, ఎస్ఐ ఆతృతగా అలాగే చూస్తూ నిలబడిపోయారు. నెమ్మదిగా కుళ్ళిన వాసన రావడం స్టార్ట్ అయింది. రాహుల్కి ఇంకా కంగారు ఎక్కువ అవ్వసాగింది. మొదట ఆ నేలలో ఒక చెయ్యి బయట బయటికి కనపడసాగింది. అది చూస్తూ రాహుల్ ఎగ్జైట్ అవుతూ, అది ప్రశాంతే సార్, అది ప్రశాంతే సార్, అయ్యో అని అరవసాగాడు. ఎస్ఐ అతన్ని ఓపిక పట్టు అన్నట్లు చెప్పాడు. పూర్తిగా బాడీని తీయడానికి మట్టిని తీస్తుండగా అంతలోనే రాహుల్కి ఫోన్ రావడం, ఫోన్ చూసిన రాహుల్ నిశ్చేష్టుడయ్యాడు. చేతులు వనకసాగాయి. అది గమనించిన ఎస్ఐ ఎవరు ఫోను అని అడగ్గా రాహుల్ గొంతులో వణుకుతో ప్రశాంత్ అని చెప్పడంతో ఎస్ఐ కూడా షాక్. రాహుల్ కాలు ఎత్తగా, ఏరా రాహుల్, నన్ను కలవడానికి ఇంటికొచ్చావట, అమ్మ చెప్పింది. నిన్నే ఇంటి నుంచి వైజాగ్ వచ్చా. నా ఫోన్ ప్రాబ్లం వల్ల స్విచ్ ఆఫ్ అయింది. ఇప్పుడే సెట్ అవ్వగా ఇంటికి ఫోన్ చేస్తే అమ్మ నీ గురించి చెప్పింది అని చెప్తూ అన్నాడు. బిత్తరపోయిన ఎస్ఐ రాహుల్ని ఏమైంది అని అడగ్గా, ప్రశాంత్ వైజాగ్లో ఉన్నాడట సార్ అని చెప్పాడు. మరి ఈ శవం ఎవరిదయ్యా అని ఎస్ఐ అడగ్గా పూర్తిగా కనబడుతున్న శవం చూసిన రాహుల్ ఇంకా పెద్ద ట్విస్ట్ ఎదురైంది. విస్తుపోయిన రాహుల్, ఈ శవం జిత్తుది, మా ఫ్రెండు జిత్తు బాడీ అని చెబుతాడు. తర్వాత ఆ రోజు సాయంత్రం నాలుగు గంటలకు జయంత్, రాహుల్ వాళ్ళ ఇంట్లో ఉండగా రాహుల్ వాళ్ళమ్మ టీ తీసుకొని వచ్చి అతనికి ఇచ్చింది. కానీ జయంత్ ధ్యాసంతా డల్లుగా కూర్చున్న ప్రీతి వైపే ఉంది. ఇంకో పక్క ఎస్ఐ తన పోలీస్ కారు సైరన్ మోగించుకుంటూ వేగంగా రాసాగాడు. రాహుల్ ఇంటికి తన కానిస్టేబుల్తో చేరుకున్నాడు. బయట నుండి అతనికి జయంత్ కనబడుతుండగా అతని వైపు వెళ్ళసాగాడు. జయంత్ లేచి నిలబడ్డాడు. ఇంటి లోపల అడుగుపెట్టిన ఎస్ఐ తన దగ్గరకు రాగానే జయంత్ ఎస్ఐని కౌగలించుకుని రాహుల్ అమ్మగారిని పిలిచి, ఇతనేనండి మా అన్నయ్య, పెద్దనాన్నగారి అబ్బాయి అని జయంత్ చెప్పగా రాహుల్ అమ్మకు నమస్కారం చేసింది. జయంత్ ఎస్ఐతో, వీళ్ళ అబ్బాయి రాహుల్ నిన్న సాయంత్రం నుంచి కనపడట్లేదు, ఇప్పటిదాకా వెయిట్ చేశాం, ఫోను కలవట్ల, వీళ్ళు కంగారు పడుతుంటే కంప్లైంట్ ఇస్తే నువ్వు చూసుకుంటావని చెప్పాను. అది విని తల ఊపిన ఎస్ఐ రాహుల్ వాళ్ళమ్మని ఆఖరుగా అతనితో మాట్లాడింది ఎవరమ్మా అని అడుగుతాడు. ఆమె చెబుతూ ఉండగానే ఆ ప్రశ్న విన్న జయంత్ మనసులో నాతోనే అని అనుకుని జరిగింది గుర్తు తెచ్చుకుంటాడు. జయంత్ ఆ డబ్బులు కొట్టడంతో జిత్తు ఉన్న ప్లేస్ చెప్పి ప్రశాంత్ పక్కకి వెళ్ళి ఏం జరిగిందా అని గమనించసాగాడు. అక్కడికి చేరుకున్న జయంత్ జిత్తుని మొదట కొట్టగా జిత్తు తాగి ఉండడంతో ఇంకా అల్లరి చేస్తున్నాడని ఆవేశంతో ఇంకా లాభం లేదని కారులో ఎక్కించి ఊరి చివరికి ఎత్తుకెళ్లారు. జిత్తు బండిపై ప్రశాంత్ వాళ్ళని ఫాలో అయ్యి సీక్రెట్గా ఆ మర్డర్ని వీడియో తీస్తుండగా తనలాగే అప్పుడే వచ్చి వేరే మూల నుండి వీడియో తీస్తున్న రాహుల్ని చూశాడు. రాహుల్ మధ్యలో పారిపోవడం వల్ల చంపినోళ్ల మొహాలు చూడలేదు. ప్రశాంత్ చివరి దాకా ఉండడంతో వాళ్ళ మొహాలతో సహా వీడియో తీశాడు. దీన్ని అడ్డు పెట్టుకుని డబ్బులు అడుగుదాం అనుకున్న ప్రశాంత్కి ఒకటే డౌట్, రాహుల్ ఏం చేస్తాడులే అని. రాహుల్ తర్వాత రోజు ఆ స్పాట్కి తన ఇంటికి వెళ్ళడం గమనించిన ప్రశాంత్, నాకు తెలిసిన రాహుల్ భయస్థుడు కాబట్టి వాడి వాలకం చూస్తే ఈ విషయం పోలీసులకు చెప్తాడు, అంతలోపే తను క్యాష్ చేసుకోవాలని జయంత్ బ్లాక్మెయిల్ చేస్తూ మళ్ళీ కాల్ చేశాడు. ఆ నైట్ రాహుల్ని గమనిస్తున్న ప్రశాంత్ షాక్ గురి చేసిన విషయం, పోలీసులే ఆ స్పాట్కి రావడం, రాహుల్ వాళ్లతో మాట్లాడటం చూసి తవ్వుతున్నారని అర్థమై తనపై అనుమానం రాకుండా ఉండటానికి ఆ టైంలో రాహుల్కి ఫోన్ చేసి తను వైజాగ్లో ఉన్నట్టు కావాలనే చెప్తాడు. ఇంతలో అక్కడికి జయంత్ రావడాన్ని గమనించిన ప్రశాంత్ జరిగేది ముందే అర్థం చేసుకుని రాహుల్ని చంపేది కూడా వీడియో తీశాడు. ఈసారి ఆ ఎస్ఐ కూడా క్లియర్గా దొరికిపోయాడు కాబట్టి దాన్ని ఇంకా క్యాష్ చేసుకుందామని ప్రశాంత్ నిర్ణయించుకున్నాడు. అలా తనపై ఎవరి అనుమానం రాదన్న అతి విశ్వాసంతో ప్రశాంత్ ఉన్నాడు.
కార్లో ఇంకో పక్క కోపంతో రగిలిపోతున్న జయంత్ని చూస్తూ ఎస్ఐ ఏం చేద్దాం అని అడగ్గా, జయంత్ కోపంగా వాడికొచ్చింది వాడు చేశాడు, మనకొచ్చింది మనం చేద్దాం అని మళ్ళీ ఆవేశంగానే కార్లో గన్నుని బయటకు తీశారు.